హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Mamaearth Bye Bye wrinkles Face cream for women.
ఈ
Face cream Amazon best seller ర్యాంకింగ్లో face క్రీమ్స్లో రెండు వందల తొంభై ఏడో స్థానంలో ఉంది. తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది కొని ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా హండ్రెడ్ ఆర్డర్స్ ఉన్నాయండి. అమెజాన్లో కంటే ఫ్లిప్కార్ట్లోనే సేల్స్ ఎక్కువగా ఉంది.
కారణం
కారణం ఏంటంటే అమెజాన్తో కంపేర్ చేస్తే ఫ్లిప్కార్ట్లోనే రేట్ తక్కువగా ఉంది. థర్టీ గ్రామ్స్ త్రీ నైన్టీన్ రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. అక్కడ ఐదు వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. ఇక ఈ ప్రోడక్ట్లో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే అండి, మొదటిది కొలాజిన్ పెప్టైడ్స్. ఇది స్కిన్ మీద ఉండే ఫైన్ లైన్స్ని, రింకిల్స్ని రెడ్యూస్ చేసి మాయిశ్చర్ బారియర్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది.
స్కిన్
తర్వాత గ్రీన్ టీ వాడారండి. ఇది స్కిన్ని రీప్లెనిష్ చేస్తుంది, మాయిశ్చర్ని అందించి ప్రీమెచ్యూర్ ఏజింగ్ నుంచి ప్రివెంట్ చేస్తుంది. ఇక చివరగా హైలరోనిక్ యాసిడ్ వాడారండి. ఇది కూడా మన స్కిన్ కావాల్సిన వాటర్ని అందించి రోజంతా ఫ్రెష్ గాను హైడ్రేటెడ్ గాను ఉంచేలాగా చేస్తుంది.
రోజు
ఇది స్కిన్ ఎలాస్టిసిటీని మెయింటైన్ చేస్తుంది, స్కిన్ ఫిర్మ్గా అయ్యేలాగా కూడా చేస్తుంది. మరియు స్కిన్లోని న్యాచురల్ ఆయిల్స్ని రిస్టోర్ చేసి యూత్ఫుల్ అపియరెన్స్ని ఇస్తుంది. ఇక ఈ ప్రోడక్ట్ సంబంధించి రేటింగ్ విషయానికి వస్తే five star forty eight percent, four star twenty five percent, two star six percent, one star seven percent ఉంది. పాజిటివ్ రివ్యూస్ నలభై రెండు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ ఇరవై ఎనిమిది మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా not satisfied, worthless, waste of money, worst product, very bad product, useless, not buy again, ఇలా ప్రోడక్ట్ బాగలేదని దాదాపు పదమూడు మంది రాశారండి. డిఫెక్టివ్ ప్రోడక్ట్ వచ్చిందని అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ నలుగురు రాశారు. క్వాంటిటీ చాలా తక్కువ ఉందని, ర్యాషెస్ వచ్చిందని, కాస్ట్లీ ప్రోడక్ట్ అని, not for dry skin అని ఒక్కొక్కరు రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే టూ ఇయర్స్గా వాడుతున్నాను, చాలా మంచి రిజల్ట్స్ చూసామని, గ్లోయింగ్ స్కిన్ వచ్చిందని, రింకిల్స్ని ఫైన్ లైన్స్ని రెడ్యూస్ చేసిందని రాశారు.
గ్లో.
ఇక ఈ ప్రోడక్ట్ మీరు కొనదలిస్తే ఫ్లిప్కార్ట్లోనే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.